Hi friends, welcome back to Pavani Venkat talks channel. Friends, మా పెదనాన్న ఇక్కడ, మా నానమ్మ, మా తాత, వీళ్ళిద్దరు పెద్ద మనుషులు. మా పెదనాన్న. ఫ్రెండ్స్, ఈయన మా తమ్ముని కొడుకు, ఇప్పుడు లేరు friends. I miss you friends, sorry. Bye చెప్పండి.
Hi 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 hi. ఏడుస్తుంది ఫ్రెండ్, వాళ్ళ అమ్మ పాలు ఇయ్యలేదు.
మా బాబా వీడియో తీసినప్పుడు జర చెప్పు బావ, చింకులన్న కింద కాదు మరి పోరగాళ్ళు మా జర.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అరే
నేను చెప్పొచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఏడుస్తుంది, వాళ్ళ అమ్మ పాలు ఇయ్యలేదు.
ఏం కాదు, ఏం కాదు. అరే నేను కట్ చేసుకో.
నాదే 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 అది నాదే.
నాది ఆయన.
రెడీగా ఉన్నారా?
ఫ్రెండ్స్, వీళ్ళు ఇప్పుడు పెళ్లి కొడుకు రెడీ చేయడానికి దాన్ని ఏమంటారు, పసుపు కుంకుమ కలుపుకుంటారు. గంధమా?
బొట్లు పెట్టుకుంటారు యారళ్ళు యారళ్ళు తర్వాత.
బొట్లు పెట్టుకుంటారు, యారండ్లు యారండ్లు. ఏం టెన్షన్ పడకండి.
మా వాళ్ళు ఇలానే ఉంటారు.
బాయ్ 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 చెప్పు.
హాయ్ Bye bye hi.
నేను స్నానం చేయలే.
First అవి తీసిన
వద్దు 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 వద్దు, స్నానం చేయలేము.
అవసరం లేదు, కట్ చేస్తాం.
ఫ్యాన్ పని చేయండి.
Hi friends, Pavani Venkat vlogs.
mummy ఇగో ఏది సెట్ అవుతుంది?
అది తర్వాత చూద్దాం, ఒక్క నిమిషం ఆగు. నీ తర్వాత 5 మినిట్స్ ఆగు.
ఫ్రెండ్స్, వీళ్ళు పసుపు బొట్టు ఇచ్చుకుంటారు ఇప్పుడు.
అరే నీ కటింగ్ బాగుందిరా. ఎవరు చేయించారు నీ కటింగ్?
డబ్బులు డబ్బులు
అది ఫ్యాషన్.
అరే
కట్ చేయ, కట్ చేయి. కట్ చేసి లేదు, కరెక్ట్ పెట్టు మొత్తం మంచిగా పెట్టాలి.
అరే నేను చేస్తా, కట్ చేస్తా, టెన్షన్ పడకు.
లేదు తెచ్చుకోలే, తెచ్చుకున్నా షార్ట్ షార్ట్ అడిగినా లేవంట చిన్న సైజులో,
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క బొట్టు పెడుతుంది ఫ్రెండ్స్.
అందుకే నేను ఫోన్ చేయలే నీకు.
నువ్వేం టెన్షన్
మూడు జతలు షార్ట్స్ కూడా తెచ్చుకున్నా. షార్ట్
ఏం కాదు.
చిన్ని
లైట్ లేదా?
చెప్పాలి వదిన.
ఇది ఒకటే లైట్.
మా మరదలు పసుపు పెడుతుంది ఫ్రెండ్ నాకు.
కనబడదు వినాయకుడు.
నువ్వే లేపుకో పడగొలుసులు కూడా. పడగొలుసులు తీసుకోరా.
వద్దు.
అత్తమేని అమృతమేని
అరే లైట్ వేయండి.
వేడి పెట్టాలి కదా కొంచెం గోరెచ్చగా.
పెట్టాలి.
గ్యాస్ మీద పెట్టు గోరెచ్చగా.
గోరెచ్చగా అంటే సలై పోయేది కదా.
మనం
జల్దీ దా.
మమ్మీ ఎప్పుడు
అదే అట్టలు తీసి పెట్టినా కదా
దొరకట్లేవు. మౌనిక మమ్మీ
డాడీ వచ్చిందా?
ఏమైందట? చిన్న తండ్రి
హాయ్ ఫ్రెండ్స్, మా పొద్దున ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చిండు ఆనంద్ మా అల్లుడు.
ఏంద్రా? వద్దు, నేను
నెక్స్ట్ కాబోయే పెళ్లి కొడుకు ఈయనే ఫ్రెండ్స్.
నేను పోతున్నా ఫ్రెండ్స్.
కాబోయే పెళ్లి కొడుకే.
కంచాటులు అన్నీ అయినాయి. అత్తమ్మ వస్తే పెద్దోళ్ళు వస్తే నడుస్తుంది.
బావ నన్ను మాత్రం తీయకు, గలీజ్గా కూర్చున్నాను నేను.
అయ్యి లాస్ట్లో ఇట్లే ఉంటుంది మామూలే అది. అక్క ఉన్నది ఉన్నట్టు ఉంటుంది. మామూలే అది, అంత పట్టించుకోరు. లాస్ట్ అంటేనే ఉన్నది ఉన్నట్టు వస్తుంది.
దాన్నే బ్లాక్.
ఇప్పుడు షార్ట్ ఫిలిం అంటారు చూడు, అదేమో స్టైల్ గా తయారై తీస్తారు. లాస్ట్ అంటే మామూలుగా ఉన్నది ఉన్నట్టే ఉంటుంది.
మౌనిక వీడు చూడు ఒకసారి.
ఫోన్ ఇచ్చే sagar yadav అట్లాగే చేస్తాడు అనుకోండి.
పెట్టుకురా అందరు.
అందరూ అంటే బొట్లు పెట్టుకురా.
అనలక
అత్తమ్మ
ఏం అలవాటు నేర్పినవే? ఫోన్ అలవాటు.
ఏ ఫోన్ ఇంట్లో చూడరు. ఇక్కడ ఇప్పుడు అందరు ఉన్నారు కదా, లాడ్ ఎక్కువ అయింది కొట్టారు. ఇప్పుడు ఏమన్నారు వస్తుంది అత్తమ్మ రేపు. చిట్టి ఇన్నే ఉంటది మా దగ్గరనే. ఆమె రాదు.
దానికి సిగ్గు ఎక్కువ. ఇంటికి పోయిన వాళ్ళనే వాళ్ళకరిగేది.
కాదు, రోజు ఇంట్లో ఉండాలి కదా ఎవరన్నా.
అంటే మనం ఇంటికి పోతేనే వాళ్ళు కరిగేది.
ఫ్రెండ్స్, ఆమె మా అక్క, ఇగో ఇంకొక ఆమె మీ అక్క, మా అక్కనే. ఇగో మా చెల్లెలు, ఇగో మా బిడ్డ తెలుసు కదా. ఇగో మా చిన్నమ్మ, ఇగో మా అత్తమ్మ, మా మేనత్త.
మేనత్త. మేనత్త మన్మడు మన్మడు.
మేనత్త మనవడు మనమరాలు. హాయ్ చెప్పండి.
హాయ్ అంటే చెప్పు. హాయ్ హాయ్ చెప్పు నాన్న.
చిన్న
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అను.
హాయ్.
చిన్ని మళ్ళీ ఎక్కడ పోతున్నావు?
ఏం మళ్ళీ ఇగో పసుపు ఆడదాకా ఇది నేను.
మళ్ళీ ఎక్కడ తుమ్మగల కానీ.
ఏమో
రేపు పొద్దుగాల వచ్చేస్తాయి టీవీ.
అందుకే కదా
రేపు పొద్దుగాల పెట్టేస్తా టీవీలో.
ముట్టించిన మళ్ళీ ఎవరైనా తుమ్మితే మళ్ళా అని.
అందుకే స్మార్ట్ టీవీ కాక
యూట్యూబ్ లో చూసుకోవాలి ఇప్పుడు.
స్మార్ట్ టీవీ కదా? వస్తుంది, వస్తుంది, స్మార్ట్ టీవీలో వస్తుంది.
అవునా, మా టీవీలో వస్తుంది.
మా టీవీలో కాదు, స్మార్ట్ టీవీ అన్న ఇలాంటి స్మార్ట్ టీవీ కదా.
వస్తుంది.
ఇవి కొత్త, ఇవి పాత, కొత్త
కొత్త తీసుకో అయితే.
మీ అన్నకు ఫోన్ చేసి తీసుకో. కానీ అవి హెవీగా ఉంటాయి. పైకే
బాటలు పెడతా కదా, అందులో పెట్టదు అట్లా.
లేనోళ్ళకి పెట్టాలి. ఇగో స్వాతి, లేనోళ్ళకి పెట్టాలి.
అందుకే చెప్పిన, ఇగో నా ఇచ్చేస్తే పెట్టుకోవాలి.
ఏ కవి
అయితే అవి ఇచ్చేసి.
పెట్టాలా చిన్న చిన్న పెట్టాలా లేవా? అదే.
నవ్వురా నాయన.
నవ్వు కాదు.
నువ్వు నల్లగా రావడం తెల్లగా చేస్తా.
యాంగిల్లో తీస్తున్నావు.
నేను తెల్లగా చేస్తా కదా, కలర్ కలెక్షన్ చేస్తా, తెల్లగా చేస్తా నేను. నువ్వు టెన్షన్ ఏం పడకు.
చేస్తాడంట కొంచెం.
నల్లగా ఉన్న ముఖం తెల్లగా చేస్తా నేను.
నిజంగానే కాదు, ఫోన్లా ఫోన్లా.
సన్నం ఎందుకు కానీ
పొట్ట కనిపించదు.
ఆ పొట్ట కూడా కవర్ చేస్తే బాగుండదు కానీ.
అరే నీ ఫ్యామిలీ ప్యాక్ దాచి పెట్టుకోరా ముందు. ఫ్యామిలీ ప్యాక్
ఆ వాడు మూసుకుంటాడు ఫ్రెండ్స్. అగో పెళ్లి కొడుకు తమ్ముడు రెండోదన్న. సారీ ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు అన్న.
తమ్మునికి పెళ్లి ముందే అన్న తర్వాత అవుతుంది కదా.
వాళ్ళు పరిచయం కావాలి అప్పుడు. హైలైట్ ఏంటంటే అంటే
ఏ ఈ రోజుల్లో మామూలు కదా.
కామనే.
కామనే.
లవ్ మ్యారేజా?
అన్న తర్వాత వేసుకుంటాడు కానీ.
కుర్చీ చిన్న స్టూల్ తీసుకో.
ఏ కన్నయ్య.
కొంచెం వాడి దగ్గర.
కనయ్య కనయ్య, సైలెంట్ కూర్చో. నేను నీకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తా, సరేనా? నేను ఈయన కూర్చో.
ఇలా నూనె వేసి
పైకి చూడకు, ఇచ్చేసేయ్.
నూనె వేసినారు.
ఇచ్చేయ్, ఇచ్చేయ్, ఇచ్చేయ్.
చాక్లెట్ ఇయ్యాలా?
అరే, ఇచ్చేయ్, ఇచ్చేయ్.
ఇచ్చే.
ఇక్కడ. అదే
ఫ్రెండ్స్ ఇప్పుడు పెళ్లి కొడుకు చేస్తారు. ఎవరు? మా అక్క ఈమె. ఫస్ట్
మా టీవీలో పెడతారా?
మా టీవీలో కాదమ్మా, మన టీవీలో.
దెబ్బ కొడిగి
మన టీవీలో పెడతాడంట.
అందుకే ఈ పక్క టీవీలో.
దెబ్బ సాగినాడు ఇక్కడ ఇద్దరు బాగా ఫేమస్ అయిపోవాలి.
ఛానల్ పేరు పావని వెంకట్ లాక్స్. పోతురాజులకు తయారైన
ఏమన్నా తెలుసా మీ అన్న? వాళ్ళని పని
ఫ్రెండ్స్, ఇప్పుడు మా మిస్సెస్ పెళ్లి కొడుకును తయారు చేస్తుంది.
చీమలు
వెంకట్ లాక్స్ పావని వెంకట్.
అట్లా కాదక్క, బర్రె ఎట్లా తోముతారు?
అట్లా తోము.
చెప్తున్నారు.
వంగ పెట్టి
ఇక మా తమ్ముని బర్రెని తోమినాడు తోమాలంట.
నేనే అన్నా.
మరి తమ్ముడు
నువ్వు తెల్ల కావాలంట పెళ్లి వరకు అంట.
అంటారా? నడు, మిమ్మల్ని ముందు పంపుతా, నడు.
మేము తెల్లగా నలుగురు
అవును.
అంటే బ్యాగ్
దీనికోసం మేము నలుగురు వెళ్ళిపోయింది.
కాదు, అది నన్ను మెల్లమెల్లగా నడుస్తున్నావు, ఏ పొలం పామనం మెల్లగా వాళ్ళు దెబ్బ దెబ్బ వస్తారంటే అనుకోవచ్చు.
మళ్ళీ
ఫ్రెండ్స్, ఇప్పుడు మా చెల్లెలు వచ్చింది.
లత, స్వాతి, పెట్టు, నువ్వు లే, నువ్వు పెట్టు.
అందరూ పెట్టండి.
మీరు పెట్టినాక మేము లాస్ట్ కడతాం. ఇక్కడ వస్తుంది వాయిస్.
అప్పుడే వచ్చిన.
అది ముందు దాకా.
పాటలు పెట్టుండి, టీవీలో పాటలు పెట్టుండి, యూట్యూబ్ ఆన్ చేసి.
వద్దు, వద్దు, వద్దు. లైన్ పడుతుంది.
డిస్టర్బ్ అవుతుంది. దాంట్లో పాటలు సెట్ చేస్తారు.
అంటే ఇప్పుడు మనం పాటలు పాడాల్సిన అవసరం లేదా?
ఈడ వాడాలే.
మొన్న వాడితేనే కదా పెట్టలేరు.
అక్క దొన్నది.
కట్ చేపించిన మంచిగా రాలేదని.
అక్కడే కట్ చేపించింది. కానీ ఆ వాయిస్ సేమ్ నీ వాయిస్ లాగా వచ్చిందా కదా?
నేనే కట్ చేపించిన, వద్దురా బాగాలేదు అని.
ఆ వాయిస్ సేమ్ నీ వాయిస్ లాగా ఉంది. ఇప్పుడు మొన్న పెట్టింది సేమ్ నీ డిటో.
మనము
ఫస్ట్ ఒరిజినల్ పెట్టిన, ఒరిజినల్ పెడితే వద్దన్నది. వద్దన్నది సరికి మళ్ళీ క్యాన్సిల్ చేసి మళ్ళీ
మళ్ళీ రామేశ్వరికి ఇట్లా పెడతారు.
నడువు, నువ్వు పెట్టుకో.
వస్తలేదు, నా తన నెట్ అయిపోయింది.
అందరికీ సింపుల్గా అలవాటు అయిపోయింది కదా.
మౌనిక తీపిచ్చిన కదా.
నేను దాంట్లో దొరికినా కదా తీపినికి.
ఇప్పుడు
ఫ్రెండ్స్, ఇప్పుడు నాలుగోరా? నాలుగోరా?
కష్టం. ఐదు ఐదు.
ఐదా?
పని చేసినా
ఏ నలుగురు, నలుగురే కదా.
పెడతాను.
ఏం కాదు, ఎంతమంది అయినా పెట్టొచ్చు ఈ రోజు.
ఎంతమంది అన్నా పెట్టొచ్చట.
పెడితే వద్దురా అయ్యా తీసేయంటే వేరే.
ఒకసారి అందులో వాయిస్ గమనించు, సేమ్ మా అక్క వాయిస్ లేక ఉంటుంది.
రా
సేమ్ నీ వాయిస్ డిడో, నువ్వు అనేటే ఉంది,
ఏయ్ ఏడికి
నేను వాడిన మొన్న పాట ఆడ,
కొంచెం కట్
అక్క అనేటే ఉంది వాయిస్. ఒకసారి గమనించు.
నేను వాడిన ఆడ.
అది కట్ చేసిన వచ్చింది, ఆ వాయిస్ కట్ చేసిన.
అవంతిక
అదే అదే అది కట్ చేసినావు కదా.
బొట్టు పెట్టు. ఫస్ట్ బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, నువ్వు పెట్టుకో, వాళ్ళకి పెట్టు, నువ్వు పెట్టి. నువ్వు ఫస్ట్. ఏయ్ రా.
మామ
ఏమైంది?
హాయ్ ఫ్రెండ్స్, మేము మంచిగా
ఫ్రెండ్ ఇప్పుడు మా చెల్లెలు ఇప్పుడు అవంతిక పెళ్లి కొడుకును రెడీ చేస్తుంది.
అయిందా? మళ్ళీ ఎవరు పోమన్నా నిన్ను? అయిందా? రెండు చేతులు తగ్గినా పెట్టి 2 హ్యాండ్స్ రాసుకొని పెట్టేసి
నువ్వు ఇట్లా ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకున్నట్లు రాసుకొని
వాళ్ళు ఏమో సజెషన్ ఇస్తారు.
ఫేస్ పెట్టి తర్వాత హ్యాండ్స్
ముఖం అందరూ మంచిగా రాసుకొని.
ఎట్లనో అట్లా దానికి వచ్చినట్టు
నేను మా వదిన
చేతి పెట్టేసి కాళ్ళకి పెట్టు, నీకు వచ్చినట్టు పెట్టు. గిడ పెట్టినా లోపల వాసన.
నీ ఫోన్ నా దగ్గరనే ఉంది. నీ ఫోన్ నా దగ్గరనే ఉంది.
ఎవరో పెళ్లి పిల్లని చేస్తున్నారు
ఇప్పుడు ఫస్ట్ స్నానం చేయించి ఫస్ట్ పెడితే పెళ్లి పిల్లగా చేస్తుంది అయ్యా.
కానీ కానీ
మా బాబాయ్ వచ్చిండు.
అన్ని చేసి మీరు ఇట్లా అడిగితే ఎట్లా చేయాలి?
ఫ్రెండ్స్ నిన్న మా బాబాయ్ బాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Okay bye.
ఆయన చేస్తాను
ఫ్రెండ్స్ మా పెద్దమ్మ
ఇల్లు ఈ ఫోన్ ఎవరిదిరా?
అదే అరే వీడియో ఏం చేసినావు?
బంద్ చేసిన
గట్టేదోమో.
అరే
సారీ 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 ఫ్రెండ్, మర్చిపోయినా.
అదే ఇవన్నీ కూడా పెడతావా అందులో?
సుష్మా మీ అన్ననే చెప్తుంటో మళ్ళీ.
ఏ సారీ సారీ, ఏదో తెలియక చెప్పిన.
కుంకుమేంది ముక్కు దాకా రుద్దిండ్రు
మా అవంతిక చెల్లెలు.
ఇగో మా రామేశ్వరి ఇప్పుడు
మా మరదలు.
మా మరదలు పసుపు రుద్దుతుంది.
ఎవరికి చెప్తారు?
అలా
యూట్యూబ్ లో పెట్టనీకే ఆడు అది వాయిస్
మా చిట్టి తల్లిని తీసుకో, మా చిట్టి తల్లిని తీసుకో.
ఫస్ట్ వచ్చేసినాం మేమిద్దరం, ఫస్ట్ వచ్చేసినాం.
పెళ్లి కొడుకు రెడీ చేస్తుంది ఇప్పుడు.
వేడి నీళ్ళు పెట్టినా బిడ్డ? కొంచెం పెట్టినా అయినాయి.
చెప్పింది
అరే అరే చీర
పొయ్యి మీద
బకెట్లో పోసే.
చీర దూరం పక్కకు పెట్టు. ఇక అల్లైనవా తిన్నావా చెప్పు.
అవో మా బాబాయ్ ఏమో అంటుండు.
కొట్టరు తాగినవా?
అవునా? కుట్రలో
కొట్టరు తాగినవా?
దెబ్బలు కొడతా,
తాగేసిన అయిపోయింది.
తాగితే కొడతా,
లత పెట్టిందా?
అత్తలు పిలుస్తుర్రు.
అదే లేకపోతే 7 మంది అవుతారు అందులో.
ఎందుకు వస్తాలే చూడమంటే దెబ్బలు కొడతా, దెబ్బలు కొడతా.
కొన్ని పెట్టండి వదిన, అందరూ కొన్ని.
ఎంతమంది అయ్యారో లెక్క పెట్టిన?
అదే లెక్క పెడుతున్నా, 7 మంది.
1 2
ఏమంటుంది అత్త? ఏమంటుంది?
4 5
4 5
దెబ్బలు కొడతా అంటుంది కదా.
6 అవంతిక
అవంతిక 7, 8.
అన్ని లెక్క పెట్టినా నేను 8 మంది మరి.
అక్క మర్చిపోయింది.